మీడియా మిత్రులకి నమస్కారం గత వారం రోజులుగా సంక్రాంతి సెలవులు వచ్చిన తర్వాత కనీసం ఈ రోడ్డు మీదకి మనిషి వస్తే మనుషుల మీద కేసులు పెట్టి పోలీసులు ఒక అరాచక వ్యవస్థను ఇక్కడ సృష్టించారు రోడ్డుకు కుడివైపు రోడ్డుకి ఎడమ వైపు కట్టినటువంటి రెండు బౌండరీలను కూడా హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి జిల్లా పోలీసులు జిల్లా కలెక్టరు ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని తమ దిక్కు లోపరుచుకొని డబ్బులు ఇచ్చి కావాలని అమాయకులైనటువంటి గిరిజన బిడ్డల్ని మోసం చేసేందుకు గత ఐదు రోజులుగా జరిగినటువంటి ఈ తంతుని ఈ రోజు మేము వస్తున్నామని తెలిసిన తర్వాత మౌనంగా చూస్తున్నారు జిల్లా పోలీసు యంత్రాంగానికి జిల్లా కలెక్టర్ గారికి నేను చాలా స్పష్టంగా రెండు డిమాండ్లు గ్రామస్తుల పక్షాన పెట్టదలుచుకున్నాం ఒకటి కట్టిన ఈ గోడల్ని మీరు తీసేస్తారా దానికి మీకు ఇరవై నాలుగు గంటలు కావాలన్నా నలభై ఎనిమిది గంటలు కావాలన్నా టైం ఇస్తాం మర్యాదగా ఈ కట్టిన గోడల్ని ప్రభుత్వ అధికారులు దగ్గర ఏ బౌన్సర్లు నటం పెట్టయితే మీద ఊరోల మీద కేసులు పెట్టి కట్టిరో ఈ రెండు గోడలు తీసేసి విలాదాకలు భూములు వెలుమెలకు తాండాకి కొండకల్ తాండాకి సంబంధం లేనటువంటి మిగిలిన భూములు ఏవైతున్నాయో ఆ భూముల్ని గిరిజనులే కాస్త చేసుకున్నారు కాబట్టి గిరిజనులకు ఇవ్వాలి అక్రమంగా ఈ భూములని ఏ రెడ్డి గారికి అయితే రాసియాలని ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఆ అక్రమ పట్టాలని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని సీసీఎల్ఏ కమిషనర్ గారిని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం పది మందితో మొదలు మీరు మర్యాదగా ఈ గోడల్ని మీరు తొలగించకుండా గరీబోలు దున్నుకున్న భూములలో వాళ్ళ కాగితాలు పట్టాలు ఇవ్వకుండా దొంగ కాగితాల్ని తయారు చేసి మా మీదికి కావాలని ఈ ఊరోల్లనే కొంతమందిని పంపించి కొట్లాట కాయ్యానికి కాలు దిగుతే జరిగే పరిణామాలన్నింటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు నేను అనుకుంటున్నా ఇది మీకు తెలియకుండానే డీజీపీ గారు ఇంటెలిజెన్స్ ఐజీ మీకు దాచిపెట్టి కొంతమంది దొంగలకు సర్ది కట్టి తప్పుడు పద్దతులలో ఈ గోడలు కట్టిండ్రు గూగుల్ మ్యాప్లు దియన్ తొమ్మిదో తారీఖు రోజు ఈ గోడలు ఉన్నాయా చూడండి తొమ్మిదో తారీఖు రోజు లేని గోడలు ఇలా పదిహేడో తారీఖు ఎట్లా వచ్చినాయి రాత్రులకు రాత్రులు పోలీసు వాళ్ళు పర్యవేక్షణలో ఉండి ఈ గోడలు ఎట్లా కట్టించిరో ఒకసారి చెప్పాలి తొమ్మిదో తారీఖు రోజు ఉన్నటువంటి భూమి పరిస్థితిని తిరిగి పునరుద్ధరించకపోతే తప్పకుండా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటాం అవసరం ఉంటే మేమే ఒక రోజు ఓపిక ఉండి తర్వాత మీరు తీయకపోతే ఈ గోడలు తీసుకుని మాకు పెద్ద కష్టం కాదు అయ్యా ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి పట్టాలు తెచ్చుకున్నారో ఈ ఎనభై ఐదు ఎకరాల బిలో దాఖలు భూములు వెలిమెల తాండాకు సంబంధించి శంకర్పల్లి మండలం కొండకల్ తాండాకు సంబంధించి గిరిజనులు పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములకి ఇచ్చిన దొంగ పటాలన్నిటిని కూడా రద్దు చేయాలి చేయని పక్షంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతాం యాందాకైనా ఈ గరీబోల పక్షాన నిలబడతా అని చెప్పి స్థానిక ఎంపీగా నా పార్లమెంట్ పరిధిలో ఇట్లా బౌన్సర్లు వచ్చి గుండాలు వచ్చి గోడలు కడుతుంటే చూడలేక పేదోళ్ళ పక్షాన్ని ఇక్కడికి వచ్చినాం సిన్సియర్ గా అడుగుతా ఉన్నాం జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు ఇద్దరు రావాలి ఈ దీక్షను ఇక్కడే కంటిన్యూ చేస్తాం ఖచ్చితంగా అవసరమైతే వంట వార్పు చేస్తాం ఎన్ని రోజులు ఉంటాం మీరు తీయకపోతే ఎట్లా రాత్రిపూట చీకట్లు కట్టిరో అట్లా రాత్రిపూట చీకట్ల ఈ గోడలు తీసేందుకు కూడా మాకేం పెద్ద కష్టం కాదని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం